K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 20వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తిథి అష్టమి, రాత్రి 12:19 వరకు, వారం మంగళవారం, నక్షత్రం ధనిష్టా నక్షత్రం, మధ్యాహ్నం 3:37 వరకు, వర్జ్యం రాత్రి 10:34 నుండి 12:07 వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.